తోపులాట్లో కింద పడిపోయి. అంత ఫోర్స్గా నడుచుకొని వస్తూ ఉంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు రోపేస్తే తోపులాట జరుగుతున్నప్పుడు మా కార్యకర్తలు ఆపారు మీకు, లేకపోతే కింద పడిపోయింది. నేను సిఐ, నిన్న ఆ మహిళా కానిస్టేబుల్ కూడా అందరూ కూడా మీ పోలీసులకి మా కుర్రోళ్ళు రక్షణ కల్పించారు నిన్న. This is what exactly happened yesterday. మీరేమో తిరిగి ఎఫ్ఐఆర్లు వేస్తారా, తిరిగేమో మీరు ఇల్లీగల్గా డీటైన్ చేస్తారా? ఇల్లీగల్గా డీటైన్ చేస్తారా? చేయండి, ఎంతవరకు వెళ్తారో చూస్తాం. రేపు కూడా మీరు మీ సిఐ నిన్న మహిళలతో అసభ్యంగా ప్రవర్తించాడు, అందరూ కూడా కంప్లైంట్లు ఇస్తాం మేము. ఎలా ఎంక్వైరీ చేస్తారో, ఎంతవరకు ఎంక్వైరీ చేస్తారో అది చూస్తాం మేము. ఇక్కడే ఉంటాం రాత్రి అంతా కూడా. అసలు ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ బాస్ ఎస్పీ గురించి చెప్పుకోవాలి. అసలు ఆయనకి తెలిసే ఇన్ని అకృత్యాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ ఆయనకి తెలిసి in his notice జరుగుతున్నాయి ఇవి. నాకు సరదాగా డౌట్ వచ్చి యూట్యూబ్లో ఆయన పేరు మీద నేను సెర్చ్ బటన్ నొక్కాను. నేను యూట్యూబ్లో సరదాగా మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్, మీరందరూ కూడా యూట్యూబ్ ఒకసారి చెక్ చేసి చూడండి. మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్, ఆశ్చర్యపోయేటటువంటి విషయాలు మీరు చూస్తారు. మీరు Trainee IPS Maheshwar Reddy suspended over cheating in the name of marriage, ETV Telangana. ఎందుకు ఈ జిల్లాలో ఇన్ని అకృత్యాలు జరుగుతున్నాయన్న దానికి కారణం ఇది. What is the real face of our police boss in Srikakulam? చాలా ఆవేదనతో మాట్లాడుతున్నాను నేను. Trainee IPS officer Maheshwar Reddy charged with harassing wife, suspended, Maha News. This is the real face of Srikakulam police boss. ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. మా క్యారెక్టర్స్ అసాసినేషన్ చేస్తున్నారు మీరు. ఎస్, మీ నిజ స్వరూపం కూడా మేము చెప్తున్నాం ప్రజలకి ఈరోజు. Trainee officer wife face to face over his harassment, ABN. 200 కోట్లు కట్నం వస్తుందని కులం పేరిట బ్లాక్మెయిల్ చేశాడు. ఏబిఎన్లో వచ్చినటువంటి వార్త.